గత జగన్ ప్రభుత్వంలో చేపట్టిన జిల్లాల పునర్విభజన ప్రక్రియ ప్రస్తుతం అనేక చిక్కుముడులను తెచ్చిపెడుతోంది. ఉన్న తలనొప్పులు చాలవంటూ చంద్రబాబు ప్రభుత్వానికి రోజుకో సమస్య వచ్చి పడుతోంది. దాంతో సీఎం సైతం తలపట్టుకొని ఏం చేయాలో తెలియక సందిగ్ధంలో పడుతున్న పరిస్థితులు రాష్ట్రంలో నెలకొంటున్నాయి. జిల్లాల పునర్విభజన మళ్లీ వివాదాస్పదమవుతున్న క్రమంలో ఉన్న డిమాండ్లు సరిపోక కొత్త కొత్త డిమాండ్లు వినిపిస్తున్నాయి. చివరికి ఎమ్మెల్యేలు సైతం తమ మాట వినాలని, లేదంటే పదవులకు రాజీనామాలు చేస్తామంటూ ప్రభుత్వాన్ని భయపెడుతున్నారు. ఇది మాత్రమే కాకుండా యువత సహా ప్రజా సంఘాలు జిల్లాల పునర్విభజన అంశాన్ని సెంటిమెంట్గా తీసుకొని ఇప్పుడు కొత్త డిమాండ్ను తెరపైకి తీసుకొస్తున్నాయి. ఈ టాపిక్కి సంబంధించి వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్లో జిల్లాల పునర్వ్యవస్థీకరణ నేపథ్యంలో గూడూరును జిల్లా కేంద్రంగా చేసి దక్షిణ నెల్లూరు జిల్లాగా నామకరణం చేయాలని డిమాండ్లు పెరిగాయి. గతంలో తిరుపతి జిల్లాలో విలీనం కావడంతో ఎదురైన ఇబ్బందుల వల్ల ఈ డిమాండ్ తెరపైకి వచ్చింది. ఈ క్రమంలో డిమాండ్ల వెనుక గల కారణాలను మనం ఒకసారి పరిశీలిస్తే, గత ప్రభుత్వ హయాంలో గూడూరును తిరుపతి జిల్లాలో విలీనం చేయగా ప్రజలు ప్రభుత్వ కార్యకలాపాల కోసం సుదూర ప్రాంతాలకు ప్రయాణించాల్సి రావడంతో ఇబ్బందులు పడ్డారు. ఇది సమయం, డబ్బు వృధా కావడంతో పాటు పరిపాలనా పరమైన అసౌకర్యాన్ని కలిగించింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో ప్రస్తుత సీఎం నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ మరియు ఇతర నాయకులు గూడూరును తిరిగి నెల్లూరు జిల్లాలో కలుపుతామని హామీ ఇచ్చారు. ఇక ఇటీవల మంత్రివర్గ ఉపసంఘం గూడూరును తిరుపతిలోనే కొనసాగించాలని నిర్ణయించారు. అయితే స్థానిక ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ ఎన్నికల ముందు చంద్రబాబు, లోకేష్ ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని, లేదంటే ప్రజల కోసం రాజకీయాల నుంచి తప్పుకుంటారని ప్రకటించారు. అధికార వైసీపీ నుంచి కూడా గూడూరు తిరుపతిలో కొనసాగించడంపై విమర్శలు ఎదురవుతున్నాయి. ఇదిలా ఉంటే గూడూరు నుండి నెల్లూరు కేవలం ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండగా తిరుపతికి వంద కిలోమీటర్ల కంటే ఎక్కువ దూరం ఉంటుంది. గూడూరును నెల్లూరులో కలిపితే ప్రజలకు పరిపాలనా సేవలు మరింత అందుబాటులోకి వస్తాయి. దీంతో గూడూరును నెల్లూరు జిల్లాలో తిరిగి విలీనం చేయాలని స్థానిక నాయకులు, ప్రజాప్రతినిధులు డిమాండ్ చేస్తున్నారు. ఇది జరిగితే ప్రజలకు నెల్లూరు కేవలం ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. గూడూరుకు రైల్వే జంక్షన్, రెవెన్యూ డివిజన్ వంటి మౌలిక సదుపాయాలు ఉండటంతో పాటు ఇది ఇప్పటికే ఒక ముఖ్యమైన వాణిజ్య కేంద్రంగా ఉంది. ఈ అంశాలు కొత్త జిల్లా ఏర్పాటుకు అనుకూలంగా ఉన్నాయి. ఇకపోతే జిల్లా సరిహద్దుల మార్పులను పరిశీలించేందుకు ప్రభుత్వం ఒక మంత్రుల ఉపసంఘాన్ని నియమించింది. ఈ ఉపసంఘం ప్రజల నుంచి అభ్యంతరాలు, సూచనలు స్వీకరిస్తోంది. రాజకీయంగా జరిగిన విమర్శల మాట అటుంచితే యువతలో అలాగే ప్రజా సంఘాలు గూడూరు విషయాన్ని ఒక సెంటిమెంట్గా తీసుకున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు కొత్త డిమాండ్ను తెరపైకి తీసుకొస్తున్నారు. గూడూరు తిరుపతి జిల్లా నుంచి వేరు చేసి నెల్లూరు జిల్లాలో కలపడం కాకుండా గూడూరు జిల్లా కేంద్రంగా కొత్త జిల్లా ఏర్పాటు చేసి దక్షిణ నెల్లూరు జిల్లాగా నామకరణం చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
గూడూరును నెల్లూరులో తిరిగి కలపటం లేదా గూడూరును జిల్లా కేంద్రంగా చేసి దక్షిణ నెల్లూరు జిల్లాగా ప్రకటించాలనే డిమాండ్లు వినిపిస్తున్నాయి. గూడూరుతో పాటు నాయుడుపేట, వెంకటగిరి, సర్వేపల్లి ప్రాంతాలను కలిపి కొత్త జిల్లా ఏర్పాటు చేయాలని కొందరు ప్రతిపాదిస్తున్నారు. గూడూరును తిరిగి నెల్లూరు జిల్లాలో కలపాలని స్థానిక టీడీపీ నాయకులు చేసిన విజ్ఞప్తిపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సానుకూలంగా స్పందించినట్లు వార్తలు వచ్చాయి. అయితే ప్రభుత్వం నుంచి అధికారిక ప్రకటన ఇంకా వెలువడలేదు. మరోవైపు ప్రభుత్వం ఇప్పటికే మరో మూడు కొత్త జిల్లాల ఏర్పాటుకు సంబంధించిన ప్రాథమిక నోటిఫికేషన్లను జారీ చేసింది. వీటిలో మార్కాపురం, మదనపల్లె, రంపచోడవరం కేంద్రంగా పోలవరం జిల్లాలు ఉన్నాయి. ఈ క్రమంలో గూడూరును నెల్లూరులో తిరిగి విలీనం చేయాలనే ప్రతిపాదనపై ప్రభుత్వం త్వరలో నిర్ణయం తీసుకుంటోందని భావిస్తున్నారు. ఇక ఈ విషయంపై ప్రభుత్వం నుండి ఇంకా అధికారిక ప్రకటన రాలేదు.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.